Audio Jungle. Audio Jungle.
ఓకేనా?
మీరు అడుగుండి.
ఈడే ఉన్నాను సార్.
చెక్ చేసి. ఏ, ఇట్రా. ఏమొద్దురా, ఈడ వచ్చినట్టు. రండి డ్రైవర్.
వెనక్కి రా. ఏంటి? ఏ వెంకటేశ.
ఆయన అంటున్నారు. ఏది జెన్యూన్, ఏది తిరిగేది చెప్పండి. ఇప్పటి వరకు తిరిగినారు, బాగుంది, నచ్చిన రోజులు నడిచింది సినిమా. వాడు డ్రామాలు చేస్తున్నాడు, అప్పటి నుంచి డ్రామాలు చేస్తున్నాడు. అట్ట పోతాడు, ఇట్ట పోతాడు, ఇట్ట పోతాడు. మీ పేరండి, మీ పేరు? ఎప్పుడు కనుక చూడలేదు మిమ్మల్ని.
మధు మొబైల్స్. మధు మొబైల్ మిగిలిపోయింది సార్.
నేను ఎప్పుడు చూడలేదు. బండి రెండు ఇది ఇదేనా? అన్ని బండ్లు ఇదేనా?
ఇంకోటి 374 ఏదో ఉంది కదా.
ఒక బండి దొంగని పోయింది ఇప్పుడు ఒకటి. హైదరాబాద్ నుంచి వచ్చింది అది.
అవును సార్.
మొన్ననే పెట్టినారు నాకు, నేను సీఎం డ్యూటీలో ఉన్నాను.
సరే.
3 రోజుల నుంచి ఇదే పని చేస్తున్నారు.
అంటే మా తమ్ముడు రవి అని కట్టిస్తాను మామూలుగా.
ఏం కట్టించలేదు, ఒక్కటి చూపించి కట్టించలేదు. ఏదైనా ఎందుకు పని దగ్గర మా రిసిప్ట్ ఉందా? పర్మిట్ ఆంధ్ర నేను రాసింది, నేను రాసింది. నువ్వు తీ. బండి ఎక్కించు, డిపోలో పెడతాం, పొద్దున్న చూద్దాం ఏది చేయను అది చూద్దాం. ఇంకా విలేకరులు ఉన్నారు, మాట్లాడు. ఇంకా బాడుకో పని ఏదైనా అయింది అనుకో, నీకు నచ్చినోడికి ఫోన్ చేయి.
లేదు, ఎవరికి ఫోన్ చేయలేదు.
నువ్వు నీకు నచ్చినోడికి చేయి. నువ్వు పద.
తీసుకోవాలి.
చేసే ముందు ఏదైనా అయితే ఏమి అనేది చూసుకోవాలా ముందు. ఇప్పుడు మాట్లాడదామని కాదు. తెలుసు అయితే నీకు ఇది జరుగుతుంది అయితే తెలుసు నీకు ఇది.
మాకు తెలియదు సార్.
మరి ఇప్పుడు మాట్లాడదాం అంటుంటే నువ్వు అయితే బాడుకో పని తెలిసింది నీకు.
వెనక్కి రా బా.
సార్, మాది సార్, మాకు తెలియదు సార్.
వెనక్కి రా.
మరి ఇప్పుడు నువ్వు మాట్లాడదామంటే నీకు సబ్జెక్ట్ తెలియకోకుండా ఏం మాట్లాడతావు?
పర్మిట్ ఆర్సీ కట్టినారు సార్.
ఆర్సీ కట్టింది కాదు, బండి నెంబర్లు చూడు. ఏం పేరు మీ పేరు?
నా పేరు సురేష్ బాబు.
సురేష్ బాబు, నెంబర్లు చూడు ఆడ. ఆ నెంబర్ ఎంత? మొత్తం చదువు.
6499 సార్.
మొత్తం చదువు. కానీ రోజు ఏదో ఒక రోజు ఎవరు చేసినా, అది నువ్వు చేసినా నేను చేసినా ఇరుక్కుపోతాము. ఇదెంత? ట్యాక్స్ సబ్జెక్ట్ కాదు ఇక్కడ, ట్యాక్స్ ప్రాబ్లం కాదు ఇది. నేను మొత్తం చెక్ చేయాలి మీవన్నీ. ఇంకా రెండు నెంబర్లు అవే పట్టుకొచ్చినాడు.
పర్మిట్ కాదు సబ్జెక్టు, దొంగ బండ్లు ఏది జెన్యూన్ రేపు తెలుసా. అన్నిటికీ అదే కొట్టుకొచ్చినాడు. లే లే లే, ఓనర్కు తర్వాత బండి సీజ్ అయిన తర్వాత నేను ఈ పని ముందు చేసుకోవాలి. నీకు తెలుసు కదా రెండు నెంబర్లు ఒకటే ఉన్నాయని. ఇప్పుడు ఆలోచించేది ముందు ఆలోచించాలి. ఆ డ్రైవర్ ఎవరు? డ్రైవర్ ఎవరు? అది నేను మీ రాత్రి అయితే ఇన్నే ఉంటా, ముందే చెప్తాను. ఇంకా టైం వేస్ట్ చేసినారు అనుకోండి, బండ్లు బయటికి రావడం లేట్ అవుతుంది అంతే. మీరు అందుకంటే డ్రైవర్ யாருப்பா?
அது சொல்லுங்க, இங்கே தான் இருந்தார், அதான் பாருங்க. நான் வந்ததுலேருந்து இங்கே தான் இருக்கிறேன் சார்.
అది డ్రామాలు అన్నీ వద్దు, వరుసంగా స్టార్ట్ చేయాలి మీరు.
ஆமாம் இல்லை சார், நீங்கள் வந்ததுக்கப்புறம் நான் இங்கே தான் இருக்கிறேன்.
அந்த வண்டி டிரைவர் யாரு? ஸ்டார்ட் பண்ற
ஓகே, நீங்கள் என்ன சொல்கிறீங்க நான் செய்கிறேன்.
క్లారిటీగా చెప్పేవారు.
இல்லை, நம்ம ஏன் வந்து நான் ஏன் டியூட்டி சார், அது தெரியல சார்.
இல்ல அந்த வண்டி ஸ்டார்ட் பண்ண.
டிரைவர் நான் டியூட்டி இல்லை சார்.
రెండు వన్ డ్రైవర్ கூப்பிடுண்ணா. రెండు వన్ డ్రైவர் கூப்பிடு.
கவனம் చేసుకో డ్రైవర్.
அந்த மாதிரி எடுத்துட்டு போகலாங்களா நீங்கள்?
டிரைவர் எங்க?
நான் இப்போதான் வந்தேன், நான் அந்த
அந்த டிரைவர் எங்க?
బండిలో లైట్ అయ్యరా.
చేస్తా తొందరగా టైం ఉంది.
ముందు
సేమ్ నెంబర్.
అసలు పడుతుంది పదండి. స్టార్ట్ చేయి.
இந்த வண்டி அந்த வண்டி சார். அந்த வண்டி இந்த நம்பர் சார். இந்த வண்டி நான் அந்த வண்டி இப்போ அந்த வண்டி இப்போ வண்டி பாருங்க சார். ஒரு நிமிஷம். என்ன ப்ராப்ளம் சொல்லுங்க உங்களுக்கு? என்ன ப்ராப்ளம் சொல்லுங்க சார்.
నంబర్ ఏది?
இல்லை சார், அது இதே நம்பர் தான் சார்.
ఎందుకని?
ஆ,
ఎందుకని
புரியல சார். என்ன ப்ராப்ளம் சொல்லுங்க ப்ராப்ளம் சார்.
రెండు నెంబర్ ఒకటే పెట్టినా ఎందుకు?
ரெண்டும் ஒரே நம்பரா இருக்கு.
ఇది ఇదేవా? రా నువ్వు. ఎవరో జోలో పెట్టుకున్నా. ఎవరో నెంబర్ ఇది?
6499 sir.
ఇది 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 అది
MP sir. அது MP sir.
ఎందుకు?
Okay
owner యారు? இந்த வண்டி ఓనర్ యారు? அந்த வண்డి ఓనర్ యారు?
Okay sir.
Same number. సరే.
ఏ కపడా రే.
కపడా లేకే ఆओ జల్దీ.
ఏ కపడా లేక.
ఈరోజు 9 గంటల ప్రాంతంలో రెండు వెహికల్స్ ఒకే నంబర్ మీద తిరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఇక్కడికి వచ్చి రెండు బళ్ళు చూడడం జరిగింది. రెండు బళ్ళకు ఒకటే ఇంజన్ నెంబరు, ఒకటే చాసిస్ నెంబరు ఉంది. మామూలుగా అయితే ఒక చాసిస్ నెంబర్కు ఒక వెహికల్ నెంబర్కు ఒక చాసిస్ నెంబర్ ఉంటుంది. అటువంటిది ఈ రెండింటి బళ్ళకు ఒకటే చాసిస్ నెంబర్ ఉంది. ఏది జెన్యున్ ఏది డూప్లికేట్ అనేసి రెండు బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ ఏం ప్రొడ్యూస్ చేయలేదు. డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినాక ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే సీజ్ చేసి డిపోలో పెట్టడం జరుగుతుంది.
సరే, ఇట్లా వాటికి జరిమానాలు లేదంటే సీజ్ ఏమైనా ఏం చేస్తారు సార్ దానిపైన?
ఫైన్ మొత్తం అది కర్ణాటక రిజిస్ట్రేషన్ అయిన బండ్లు అవి, ఆంధ్ర కాదు అది. అక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో ఇక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో మొత్తం బళ్ళన్నిటికీ ట్యాక్స్లు పెనాల్టీలు కట్టించి సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటివి రిపీట్ కాకోకుండా మేము కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తాం ఫర్దర్.
బంద్ అయితే మా దగ్గర తోలుతుంది అంతే.
రవి అని ఆయన బిల్లు 2 మినిట్స్ అన్నాడు.
వాటికి.
ఆడ ఎందుకు పోయినారు?